నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల ఇరవై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పరిస్థితులు మనిషిని సృష్టించ పరిస్థితుల్ని సృష్టిస్తాడు. ఏ పరిస్థితుల్ మనిషిని ఎప్పటికిని సృష్టి జేయంగ జాలవు పృథ్వీపైన, ఇల మనిషే పరిస్థితులను సృష్టి జేయు మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.